Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము కారంపూడి గ్రామంలో ఉన్న పల్నాటి వీర్లగుడిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇప్పుడు మనం మొదటగా ఈ పల్నాటి వీర్లగుడి ఆవరణలో ఉన్న శివాలయాన్ని దర్శించుకుందాం. ఇది చాలా పురాతనమైనది, పల్నాటి కాలం నాటిదిగా చరిత్రకారులు భావిస్తున్నారు. కారంపూడి గ్రామంలో నాగులేరు ఒడ్డున వీర్లగుడి ఆవరణలో అతి పురాతనమైన శివాలయం కలదు. ఇప్పుడు మనం పల్నాటి కాలం నాటి శివాలయాన్ని దర్శించుకుందాం. చూడండి, పార్వతీ పరమేశ్వరులను దర్శించుకోండి. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తు మొత్తానికి పార్వతీ పరమేశ్వరులే తల్లిదండ్రులని, వారిని పూజించని ఈ జన్మలు వృధా అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ చరాచర సృష్టిలోని సమస్త ప్రాణులకు, పశుపక్ష్యాదులకు, మృగములకు, అలాగే చెట్లకు, పుట్లకు, కొండ కోనలకు వారే తల్లిదండ్రులు. అలాగే యక్ష, రాక్షస, కిన్నెర, కింపురుష దేవతలకు కూడా వారే తల్లిదండ్రులు. పల్నాటి వీర్లగుడి ఆవరణలోకి వెళ్ళి మనం పల్నాటి వీరుల ఆయుధాలను, అలాగే వీరులు కొలిచిన దేవతలను మనం దర్శించుకుందాం. కారంపూడి గ్రామంలో నాగులేరు ఒడ్డున ఈ వీర్లగుడి కలదు. పదకొండు వందల డెబ్బై ఆరు నుంచి పదకొండు వందల ఎనభై రెండు మధ్య కాలంలో ఈ పల్నాటి యుద్ధం జరిగినట్లు చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ కనిపిస్తూ ఉన్నదే మండపం చూడండి. ఈ పల్నాటి యుద్ధం ఆంధ్ర మహాభారతంగా కూడా ప్రసిద్ధి చెందినది. పల్నాటి యుద్ధం జరిగే సమయంలో వీరులు పూజించిన దేవతామూర్తులను దర్శించుకోండి. చూడండి, వీరాంజనేయ స్వామి వారి స్తంభం, అలాగే శ్రీ వీరాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని చూడండి. అలనాడు పల్నాడు యుద్ధ వీరులు పూజించిన దేవతామూర్తి శ్రీ వీరాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని చూడండి. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎలాగున్నదో. పల్నాటి వీరులు యుద్ధాన్ని ప్రారంభించే ముందరగా తమ ఇష్టదైవాలను ప్రార్థించి యుద్ధంలో పాల్గొంటారు. ఈ గుడి ఆవరణలో అలనాడు పల్నాటి వీరుల కాలంలో నిర్మించిన శాసనాలు, అలాగే స్తంభాలు, స్తూపాలు, అలాగే కత్తులు, కటార్లు, వారు వాడిన ఆయుధాలు ఈ గుడి ఆవరణలో ఉన్నాయి. చూడండి, పల్నాటి వీరులు కాలం నాటి శాసనాలు, అలాగే స్తంభాలు. సామాన్య శకం పదకొండు వందల ముప్పై నాలుగులో హైహయ రాజవంశానికి చెందిన కార్తవీర్యార్జుని వంశ క్రమానికలో అనచేత రెండవ చేత రాజుల వారసుడైన అనుగురాజు చందవోలు రాజైన రెండవ గొంకరాజు కుమార్తె మైలాదేవిని వివాహమాడుట ద్వారా అరణముగా సంక్రమించిన పల్నాటి సీమను గురజాల రాజధానిగా చేసుకొని పాలించాడు.
అనుగురాజు అనంతరం రాజైన నలగామరాజును నాయకురాలు నాగమ్మ కీలుబొమ్మను చేసి దాయాదుల మధ్య చిచ్చు రగిల్చి దైవాంశ సంభూతుడైన మంత్రి బ్రహ్మనాయుడితో కయ్యానికి కాలు దువ్వడంతో నాగులేరు ఒడ్డున భీకరమైన పల్నాటి యుద్ధం జరిగినది. మాచర్లను రాజధానిగా చేసుకొని నలగామరాజు పాలించేవాడు. అతనికి ప్రధానమంత్రిగా నాగమ్మ ఉండేది. అలాగే మాచర్లను రాజధానిగా చేసుకొని మలిదేవరాజు పాలించేవాడు. అతనికి ప్రధానమంత్రిగా మంత్రి బ్రహ్మనాయుడు గారు ఉండేవారు. గురజాల రాజు నలగామరాజు అలాగే మాచర్ల రాజు మలిదేవరాజు ఇద్దరు అన్నదమ్ములు, సవతి సోదరులు. చూడండి, వీర్లగుడి ఆవరణలో ఉన్న అలనాడు పలనాటి వీరులు వాడిన అలాగే పూజించిన దేవతామూర్తులను చూడండి. శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించుకోండి. అలనాడు పల్నాటి వీరులు శ్రీ వీరభద్ర స్వామి వారిని సేవించి యుద్ధంలో పాల్గొనేవారు. ఆ పల్నాటి వీరులకు గుర్తుగా ఇప్పటికీ చెక్కు చెదరకుండా వీర్లగుడి ఆవరణలో దేవతా విగ్రహాలు అలాగే ఆయుధాలు కూడా భద్రపరిచారు. నాయకురాలు నాగమ్మ నలగామరాజును కీలుబొమ్మగా చేసి దాయాదుల మధ్య చిచ్చు రగిల్చినది. సంధి కొరకు మాచర్ల నుంచి గురజాల వస్తున్న మలిదేవరాజు చీకటి పడటంతో మాచర్లకు సమీపాన విడిది చేశాడు. నాయకురాలు నాగమ్మ మలిదేవరాజుకు భోజనంలో విషం పెట్టి చంపించింది. మలిదేవరాజు మరణించడంతో మాచర్ల గురజాల మధ్య యుద్ధం అనివార్యమైనది. యుద్ధానికి అనువైన స్థలం కొరకు కారంపూడి గ్రామంలో నాగులేరు ఒడ్డున ఈ స్థలాన్ని ఎంచుకున్నారు. ఇరుపక్షాల సైన్యం ఇక్కడికి వచ్చి ఈ నాగులేరు ఒడ్డున విడిది చేసి ఈ కారంపూడిలో వెలసిన వీర్ల అంకాలమ్మ అమ్మవారిని దర్శించుకొని యుద్ధంలో పాల్గొన్నారు. దాయాదుల మధ్య చిచ్చు రగిల్చిన నాయకురాలు నాగమ్మ దైవాంశ సంభూతుడైన మంత్రి బ్రహ్మనాయునితో కయ్యానికి కాలు దువ్వడంతో నాగులేరు ఒడ్డున భీకర పల్నాటి యుద్ధం జరిగినది. ఇరుపక్షాలకు చెందిన మహావీరులు నేల కొరగడంతో నాగులేరు రక్తపు ఏర్లుగా మారింది. క్షతగాత్రుడైన బ్రహ్మనాయుడు కుమారుడు బాలచంద్రుడు నాగులేరులో గంగాధారి మడుగులో తన ప్రేవులను శుభ్రం చేసుకొని మరీ వైరిసేనలను దునుమాడి వీరమరణం పొందినాడు.
పల్నాటి బ్రహ్మనాయుడు కుమారుడు బాలచంద్రుడు మహావీరుడు. వైరిసేనలతో పోరాడే క్రమంలో క్షతగాత్రుడైనను ప్రేవులు తెగినను నాగులేరులో తన ప్రేవులను శుభ్రం చేసుకొని వైరిసేనలను దునుమాడి వీరమరణం పొందాడు. యుద్ధం జరిగిన కొన్ని వందల సంవత్సరముల తర్వాత దండయాత్రలో భాగంగా వచ్చిన మహమ్మదీయులైన జాఫర్ ఫరీదులు విడిది చేసి ఈ ఆలయం ఆవరణలో మాంసాహారం వండుకొని తిని పల్నాటి వీరులు తమ గుర్తులుగా వదిలిన రాళ్లను పొక్కిటి గడ్డలుగా చేసి మాంసం వంటను ఆరగించి అస్వస్థులు కావడంతో ఆ రాత్రి చెన్నకేశవ స్వామి కలలో కనిపించి పల్నాటి వీరుల స్మారక చిహ్నంగా మందిరం నిర్మించమని ఆదేశించడంతో జాఫర్ ఫరీదులు నాగులేరు ఒడ్డున ఈ వీర్ల గుడిని నిర్మించారు. చూడండి, ఇదే జాఫర్ ఫరీదులు నిర్మించిన వీర్లగుడి. అలనాడు పల్నాటి యుద్ధానికి సాక్ష్యంగా ఈ వీర్లగుడి ఉన్నది. ఈ వీర్లగుడిలోనే పల్నాటి వీరులు వాడిన ఆయుధాలను భద్రపరిచారు. ఇప్పుడు మనం ఆ ఆయుధాలను చూద్దాము. చూడండి, ఇవే పల్నాటి వీరులు వాడిన ఆయుధాలు. అలనాటి పల్నాటి వీరులు ఉపయోగించిన నృసింహ కొణతం, కన్నమ్మదాసు వీర భైరవ ఖడ్గం, బాలచంద్రుని ఆయుధాలు మొదలగునవి ఈ గుడి ఆవరణలో ఉన్నాయి. వీరుల ఆయుధాలను వారి గుర్తుగా వదిలి వెళ్ళిన అరవై ఆరు వీరనాయకుల శిలలు కొలువుదీరిన ఈ వీర్లగుడి ఉత్సవాలు ఏటా పడిగ కట్టడంతో ఆరంభం అవుతాయి. కార్తీక మాసం అమావాస్య నుంచి ఐదు రోజుల పాటు రాచగావు, రాయబారం, మందపోరు, కోడిపోరు, కల్లిపాడు పేర్లతో రంగరంగ వైభవంగా పల్నాటి వీరుల కొణతముల మహోత్సవములు జరుగుతాయి. పల్నాటి బ్రహ్మనాయుడు గొప్ప సంఘ సంస్కర్తగా పేరు పొందినాడు. అలాగే నాయకురాలు నాగమ్మ గొప్ప ధీర వనితగా, తొలి మహిళా మంత్రిగా పేరు పొందినారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే పల్నాటి వీర్ల గుడి. పల్నాటి యుద్ధ వీరుల ఆయుధాలను ఈ గుడిలోనే భద్రపరిచారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వీర్ల గుడిని దర్శించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.